హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Durga vlogs and gardens. నేను ఈరోజు వంకాయ కొబ్బరి ఫ్రై చూపించబోతున్నానండి. ఈ ఫ్రై చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయల్ని శుభ్రంగా వాష్ చేసుకున్నాక పొడవుగా కట్ చేసుకొని ఉప్పు కలిపిన నీటిలో వేసుకొని ఉంచుకుందాం. తర్వాత ఇక్కడ రెండు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని ఉంచుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక్క చెంచా శనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిర్చి తీసుకున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో రెండు మూడు ఎగస్ట్రానే తీసుకోవచ్చు ఎండుమిరపకాయలు. నేను ఇక్కడ ఒక అర స్పూన్ మిరియాలు తీసుకున్నాను. తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాను. వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ అరకప్పు కొబ్బరి ముక్కలు అనేవి తీసుకున్నాను. తీసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇందులో కొంచెం చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టి ఒక ఐదు ఆరు స్పూన్ల నూనె వేసాక ఆ ఆయిల్ వీటెక్కాక అందులో ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. తర్వాత ఇందులో ఒక రమ్మ కరివేపాకు కూడా వేసి ఫ్రై అయ్యాక ఇందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఉల్లిపాయలు బాగా మెత్తబడేలాగా ఫ్రై చేసుకోవాలి. తొందరగా మగ్గడానికి ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసేసుకొని వంకాయలన్నీ లేతగా తీసుకోవాలండి. లేత వంకాయలు అయితే ఫ్రైకి బాగుంటాయి. ఒకసారి గరిటె పెట్టుకొని మొత్తం అన్నీ కలిపేసుకుందాం. ఈ వంకాయలు మగ్గుతున్నప్పుడే మనం ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. చూడండి, వంకాయలన్నీ మగ్గుతున్నాయి. మనకు బాగా మెత్తబడేదాకా మగ్గించుకోవాలండి వంకాయలు. అయితే మూత పెట్టి మగ్గించుకుందాం. తర్వాత మూత తీద్దాం. నాకు మూడు నిమిషాలు టైం పట్టింది ఇలా మగ్గడానికి వంకాయలు. మళ్ళీ మూత తీసేసిన తర్వాత ఒక నిమిషం మళ్ళీ మగ్గించుకుందాం వంకాయలు అనేవి ఇలా కలుపుకొని. నాకు కలర్ మారే కదండి వంకాయలు. మనకు ఆయిల్ కూడా పైకి తేలింది చూడండి. ఇలా తేలినప్పుడే మనం ఇందులో కొబ్బరి పేస్ట్ ఆడుకున్నాం కదా, కొబ్బరి ఈ మసాలాని ఇందులో వేసేద్దాం.
వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు కలుపుకుందాం. ఈ కొబ్బరి వంకాయ ముక్కలు అన్నీ బాగా కలిసేలా కలుపుకుందాం. అయితే నాకు ఉప్పు అయితే కొంచెం సరిపోలేదు, అందుకే మళ్ళీ కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నిమిషం తర్వాత మూత తీసి చూద్దాం. రెడీ అయిపోయిందండి వంకాయ కొబ్బరి ఫ్రై. ఇందులో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. కలుపుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే. చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. రైస్లోకి సూపర్గా ఉందండి. మా అమ్మాయి అయితే ప్లేట్ అంతా ఖాళీ చేసేసింది కర్రీతో. ఇంత రుచికరమైన కర్రీని మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మొత్తం పిల్లలు పెద్దలు అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. పిల్లలు కూడా ప్లేట్ అంతా ఖాళీ చేసేస్తారు ఈ కర్రీతోని. చపాతీలో కూడా సూపర్గా ఉందండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో పెట్టండి ఎలాగుంది కర్రీ.